ప్రభునందు ప్రియమైన కల్వరి విమోచన గ్రేస్ టీవీ ఛానల్ వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు. అందరూ బాగున్నారు కదండి? మీరంతా బాగోవాలని, దైవికంగా ఆత్మీయంగా ఎదగాలని, ఆర్థికంగా దీవించబడాలని మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించే ముందు ఒకసారి మీ కుటుంబీకులందరూ మీతో కూర్చుని వాక్యం వింటున్నారా? అలా కాని పక్షాన దయచేసి మీ కుటుంబ సభ్యులందరినీ ఈ యొక్క గ్రేస్ టీవీ ద్వారా వెలువడుతున్న కల్వరి విమోచన సందేశమును విని దైవాశీర్వాదాలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. Thank you. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వర్తమానాన్ని విందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈ దినాన్న నీ సేవకునిగా అయినా గ్రేస్ టీవీ ద్వారా సర్వ ప్రపంచానికి, అలాగే మా ఆంధ్ర రాష్ట్రం కొన్ని జిల్లాలకు, ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశానికి, నేను ఉన్న దేశంలో ఉన్న ప్రతి క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు నీ వాక్యమును ఈ గ్రేస్ టీవీ ద్వారా తెలియచేయుచుండగా విన్న ప్రతి ఒక్కరూ దీవించబడడానికి సాయం చేయండి. మీ ఆత్మ ద్వారా మీ పిల్లలతో మాట్లాడాలని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, ఈరోజు నేను మీతో మాట్లాడాల అనుకుంటున్న అంశం సంఘము యొక్క కర్తవ్యం. సంఘము యొక్క కర్తవ్యం అనే అంశం ద్వారా దేవుని వాక్యమును మనం విందాం. ప్రియులరా, సంఘములో విశ్వాసుల యొక్క కర్తవ్యము చాలా ఉన్నాయి, కానీ అన్నీ చెప్పుకోవడానికి మనకి సమయం ఉండదు కనుక ఒక 5 విషయాలు, 5 కర్తవ్యాల గురించి మీతో మాట్లాడతాను. సంఘములో ఉన్న విశ్వాసులు చేయాల్సిన, లేకపోతే వారికి కలిగిన కర్తవ్యంలో 5 భాగాలు, 5 అంశాలు నేను మీ ముందు ఉంచుతాను. అందరం కలిసి పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము మొదటి నుండి నేను ఒక 5 వచనాలు మీకు ఆశీర్వాదం కొరకు చదువుతాను, వినండి దయచేసి. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం మొదటి నుండి 5 వచనాలు. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి. అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొనిన మంచి పేరు పొందిన 7 మనుష్యులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియోకయ వాడును అగు నికోలాసు అను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. ప్రియులారా గమనించండి, మొదట సంఘము అంటే ఏమిటి మీకు తెలియచేస్తాను. డెఫినేషన్ ఆఫ్ చర్చ్, సంఘం యొక్క నిర్వచనం మీ ముందు ఉంచుతాను. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఒక సామ్రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చారు. ఆ సామ్రాజ్యము ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు, ఈ లోక సంబంధమైన కింగ్డమ్ కాదు. చాలామంది యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒక మతమును స్థాపించడానికి వచ్చారని, ఒక రాజ్యము స్థాపించడానికి వచ్చారని అనుకుంటున్నారు, భయపడుతున్నారు. యేసు ప్రభు మతమును స్థాపించడానికి ఈ లోకానికి రాలేదు, ఒక రాజ్యమును స్థాపించడానికి రాలేదు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన ప్రధానమైన కారణం ఏమిటంటే, ఈ లోకములో ఉన్నటువంటి మానవులు, మొదటి మానవుడు ఆదాము, ఫస్ట్ మ్యాన్, మొదటి మానవుడు ఆదాము, మొదటి స్త్రీ హవ్వ. వీళ్ళిద్దరిని దేవుడే చేసి వాళ్ళకి జీవవాయువును ప్రాణవాయువునిచ్చి సజీవులుగా చేసి వివాహం చేసి ఈ ప్రపంచమంతా కూడా మానవులు నిండునట్లు వారిని ఆశీర్వదించి వారి ద్వారా ఈ ప్రపంచంలో ఉన్న కొన్ని కోట్ల కోట్ల ప్రజలను దేవుడు సృష్టించాడు, ఉత్పత్తి చేశాడు, అభివృద్ధిపరిచాడు. అయితే మానవులను ఏ ఉద్దేశంతో దేవుడు ఈ భూమి మీద సృష్టించాడో, అభివృద్ధి చేశాడో ఆ ఉద్దేశము మానవుల పట్ల నెరవేరలేదు. దేవుని విషయంలో దేవుని దృష్టిలో ఉన్న ఆయన సంకల్పం మానవుల పట్ల నెరవేరలేదు. వారు రాను రాను జన్మత కర్మత పాపులైపోయారు. సో పాపము వలన వచ్చు జీతము మరణం. అంటే సాధారణంగా మనుషులకు వచ్చే మరణం కాదు ఇది. మరణము అనగా నిత్య నరకము, నిత్య అగ్నిగుండము. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి పాపము వలన నిత్య అగ్నిగుండంలోకి, నరకంలోకి వెళ్ళిపోవలసినటువంటి ఆ పరిస్థితి మానవులకి కలిగింది. అది అపవాది కలిగించాడు. వాడు దేవుని ప్రజలు మోక్షములో దేవునితో ఉండడము, ఈ భూమి మీద దేవునితో ఉండటము వాడికి ఇష్టము కాక వారిని పాపంలో నడిపించి నిత్య నరకంలోనికి నడిపించాడు. అయితే ఆ నిత్య నరకానికి ఆహుతైపోయిన, బలైపోయిన మానవులను తిరిగి దేవుడు రక్షించి పరలోక రాజ్యం చేర్చడానికి, అనగా మనిషిని మార్చి, మనసును మార్చి, మనిషి యొక్క మనసును మార్చి పరలోకపు మనసు కలగజేసి, దేవుని మనసును కలగజేసి పరలోకానికి పాత్రులుగా మనుషులను చేయడానికి క్రీస్తు వారి లోకానికి వచ్చారు. ప్రభువారు వచ్చింది మనసు మార్చడానికే తప్ప మతమును మార్చడానికి కాదు. Jesus Christ was came to this world to change the mind of people, mind of the people. మనుషుల యొక్క మనసు మార్చడానికి వచ్చాడు. పాపపు మనసును తొలగించి పరిశుద్ధ మనస్సును ఇవ్వడానికి వచ్చాడు ఆయన. Jesus Christ was not at come to change the religion. మతమును మార్చడానికి రాలేదు యేసయ్య. యేసయ్య మతమును మార్చడానికి రాలేదు. యేసయ్య మనసును మార్చడానికి వచ్చాడు. యేసయ్య పాపము వలన వచ్చినటువంటి జీతము మరణాన్ని తొలగించి జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. గనుక ఇక్కడ శ్రోతలు అర్థం చేసుకోండి. శ్రోతలు ఎవరైతే ఈ గ్రేస్ టీవీ ద్వారా దేవుని మాటలు యేసు ప్రభును నమ్మిన వారు వినొచ్చు. ఒకవేళ ఇంకా యేసు ప్రభును నమ్ముకోలేని వారు కూడా మీరు వాక్యం వింటున్నట్లయితే మీకు ఒక మాట, దేవుని వాక్యం తెలియజేస్తున్న మాట ఏంటంటే, యేసయ్య మతమును మార్చడానికి రాలేదు, యేసయ్య మనస్సులను మార్చడానికి వచ్చాడు. అయితే దేవుడు ఈ భూమి మీదే శాశ్వతము కాలం ఉండి మనతో ఉండి మనకి గైడెన్స్ ఇవ్వటానికి అవదు గనక ఆయన కేవలం 33.5 సంవత్సరాలు మాత్రమే ఇక్కడ ఉండి ఆయన ఒక సంఘమును స్థాపించి, అంటే ఆ సంఘము ఏర్పడడానికి అంతా కూడా సమీకరణ చేసి దానికి కావలసినటువంటి మార్గమును ఏర్పాటు చేసి కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మూడవ దినాన తిరిగి లేచి 40 రోజులు ఈ భూమి మీద అనేకులకు కనిపించి తిరిగి ఆయన సింహాసనానికి వెళ్ళిపోయి పరిశుద్ధాత్ముని మన కొరకు పంపించి పేతురు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు వారు మార్గము తెరిచినటువంటి ఏర్పాటు చేయాలనుకున్నటువంటి సంఘాన్ని ఈ భూమి మీద పెంతెకోస్తు దినాన్న యెరూషలేములో ప్రారంభమైంది సంఘం. అయితే ఇక్కడ యెరూషలేములో సంఘము ప్రారంభమైంది కదా, ఇది యూదుల మతం అనుకుంటారేమో, ఇది యూదులకు సంబంధించిన యెరూషలేం దేశస్తులకు సంబంధించింది అనుకుంటారేమో, కాదు. ఎందుకు యెరూషలేములో సంఘము ప్రారంభించబడింది అంటే, యెరూషలేం అనేది ప్రపంచమంతటికి నడిబొడ్డు, భూమధ్య భాగం. అయితే అక్కడ ప్రారంభమైనటువంటి సంఘం నలుమూలలా ప్రపంచానికి వ్యాపించాలి అన్నది దేవుని ఉద్దేశం. అందుకు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని స్థాపించారు. ఇక రెండవ విషయం ఏంటంటే, సంఘము అనగా అర్థం ఏంటంటే, గ్రీకు పదములో సంఘము అనగా ఎక్లేషియా. ఎక్లేషియా అనగా బయటకు పిలవబడిన వారు. అంటే పాపములో నుంచి, శాపములో నుంచి, వ్యసనాలలో నుంచి, మూఢత్వంలో నుంచి, మూర్ఖత్వంలో నుంచి, అలాగే మూలపాఠాల్లో నుంచి, మూఢ ఆచారాల్లో నుంచి, అలాగే మూఢ నమ్మకాల్లో నుంచి, శాపగ్రస్తమైన బ్రతుకులో నుంచి, మానవ నైతిక విలువలు కాలరాసే జీవితంలో నుంచి ప్రభు బయటికి పిలిచి సంఘము అనే దేవుని యొక్క శరీరంలోనికి చేర్చుకుని మనుషులందరినీ దేవుని పోలికలో చేర్చడానికి ఒక సంఘం అనే సముదాయాన్ని భూమి మీద ఉంచారు. సంఘము అనగా మందిరము కాదు. Church is not material temple. Church is body of Christ. సంఘము అనగా క్రీస్తు శరీరము. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. అయితే మనందరము ఎవరైతే సంఘంలో చేర్చబడ్డామో, క్రీస్తు రక్తం ద్వారా మనం కడగబడి ప్రోక్షించబడి సంఘంలో చేర్చబడ్డామో, మనందరం బయటకు పిలువబడిన వారు. అయితే ఈ సంఘము ఈ భూమి మీద దేవుని సంకల్పంలో కొన్ని సంవత్సరాలు భూమి మీద ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే, సంఘం అనేది క్రీస్తు శరీరం. క్రీస్తు శరీరంలో ఉన్నటువంటి సంఘం ఇంకా క్రీస్తు శరీరానికి వెలపటున్న మనుషులకు మార్గము చూపిస్తూ, మాదిరిగా జీవిస్తూ, వెలుగుగా జీవిస్తూ, జీవముగా జీవిస్తూ, క్రీస్తు ప్రతిబింబముగా జీవిస్తూ, క్రీస్తు వలె జీవిస్తూ, క్రీస్తు శరీరానికి వెలపటున్న వారిని, సంఘానికి వెలపటున్న వారిని, క్రీస్తుని ఎరగని వారిని, సృష్టిలో అనేకులు దేవుని మందలో చేరని అనేక గొర్రెలను మందలోనికి తీసుకురావడానికి, చేర్చడానికి సంఘాన్ని దేవుడు భూమి మీద స్థాపించాడు. సంఘం అనగా అనేకులను క్రీస్తు యొద్దకు నడిపించు ఒక సముదాయం, క్రీస్తుని లోకానికి చూపించు సముదాయం. Church is the reflection of Christ. సంఘం అనగా క్రీస్తు యొక్క ప్రతిబింబం, సంఘం అనగా క్రీస్తు శరీరం, సంఘం అనగా లోకములో ఉన్న వారిని జీవంలోనికి నడిపించు సముదాయం, నడిపించు సైనికులు. కనుక ఈ సంఘము కొన్ని కర్తవ్యాలు కలిగి ఉండాలి. ఇంకొక మాట మీకు చెప్పి నేను కర్తవ్యాల్లోనికి వెళ్తాను. సంఘము అనే క్రీస్తు శరీరములో ప్రపంచములో ఉన్న అన్ని క్యాస్టుల నుండి, వర్గముల నుండి, కుటుంబాల నుండి ప్రభు ఏర్పరచుకున్నాడు, ఏర్పరచుకుంటున్నాడు, ఏర్పరుచుకుంటాడు. బాగా అర్థం చేసుకోండి. డిఫరెంట్ ఫ్రమ్ డిఫరెంట్ క్యాస్ట్, వివిధ కులాల్లోంచి మనం ప్రభులోకి వచ్చాం. చాలామంది సంఘము, క్రైస్తవులు అనగా ఒక కులమును అనుకుంటారు. ఒక పర్టికులర్ క్యాస్ట్. సంఘము ఏ క్యాస్ట్కు సంబంధించింది కాదు. సంఘము ప్రపంచములో ఉన్న అన్ని కుటుంబాల నుంచి ఒక కుటుంబంలోనికి చేర్చబడ్డది సంఘం. అనగా క్రీస్తు కుటుంబం, దేవుని కుటుంబంలో ఉన్నాం మేము ఇప్పుడు. మా తండ్రి దేవుడు, మా శిరస్సు దేవుడు, మా సర్వ నాయకుడు దేవుడు, మా పోషకుడు దేవుడు. ఆయనలో, ఆయన మందిరములో చేర్చబడి ఉన్న ఆయన శరీరంలో అయి ఉన్నాం సంఘం. అయితే ఈ అన్ని కులముల నుండి, అన్ని కుటుంబాల నుంచి రక్షించబడి సంఘంలో చేర్చబడ్డాక సంఘము ఒక విషయాన్ని గమనించాలి. సంఘములో చేర్చబడ్డ అన్ని కుటుంబాలు, ఒకవేళ మీరు లోక సంబంధంగా ఎక్కువ కుటుంబం, కొంచెం క్యాస్ట్ పెద్దది అని అనుకుంటే, మన భారతదేశంలో దురదృష్టవసత్తు ఏర్పడ్డాయి. మీరు ఏ దేశమైనా వెళ్ళండి, కువైట్ వెళ్ళండి, దుబాయ్ వెళ్ళండి, అమెరికా వెళ్ళండి, చైనా వెళ్ళండి, లేకపోతే వేరు వేరు కంట్రీస్ వెళ్ళండి, అక్కడ కులాలు లేవు. No caste at all. అందరూ ఒకే కులం, ఒకే అంటే గోత్రాలు, ట్రైబ్స్ ఉన్నాయి. అంటే వారు ఏ గోత్రికులు? ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్లో ఇస్సాకుకి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఆ ఇద్దరు కొడుకుల్లో ఒక కుమారుడు యాకోబుకి 12 మంది కొడుకులు పుట్టారు. 12 మంది 12 గోత్రకర్తలు అయ్యారు. ఆ ఏ గోత్రాన్ని నుంచి వచ్చారో ఆ గోత్రికులందరినీ రూబేను గోత్రికులు, యోధా గోత్రికులు, లేవి గోత్రికులు, యోధా గోత్రికులు, అలా ఒక్కొక్క గోత్రకర్తలు ఉన్నారు, గోత్రాలు ఉన్నాయి. అలాగా వివిధ దేశాల్లో ఫలానా గోత్రములో నుంచి వచ్చిన బిడ్డలే తప్ప ఫలానా క్యాస్ట్, కులము లేదు. గనుక మన భారతదేశంలో దురదృష్టవసత్తు సాతానుడు కొంతమంది ప్రబుద్ధులలో దూరి ప్రవేశించి మనల్ని విభజించి పాలించడానికి కులాలు ఏర్పాటు చేశాడు. సరే, అవన్నీ మనకు లోకంలో ఉన్నప్పుడు చలామణి అయినాయి, లోకంలో ఉన్నప్పుడు ఆ ఫీలింగ్స్ మనకు ఉన్నాయి. సంఘములో చేర్చబడ్డాక నాది పెద్ద కులము, నీది చిన్న కులము అనే భేదాభిప్రాయము సంఘాలలో ఉండకూడదు. అందరినీ మనం ప్రేమించాలి, అందరినీ హత్తుకోవాలి. కొన్ని సాంప్రదాయాలు, సిద్ధాంతాలు, పరిస్థితులు, పడిగట్లు మనం ఏదైనా మార్చగలగాలంటే వాళ్ళకి సలహాలు ఇవ్వాలి, సూచనలు ఇవ్వాలి. వారిని మంచిగా పరిశుభ్రతలోనికి, అలాగే చక్కటి స్థాయిలోకి, స్థితిలోకి, మానవ నైతిక విలువలలోనికి, పడిగట్టులోకి మనం రాగలిగినంత రావాలి తప్ప, సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప ఎలాంటి కుల వివక్షత చూపించకూడదు, కులభేదము చూపించకూడదు. కులభేదము చూపిస్తే సంఘానికి ఎలాంటి అర్థమే లేదు. క్రీస్తు చనిపోయిన దానికి అర్థం లేదు, క్రీస్తు చెల్లించిన మూల్యానికి అర్థం లేదు. అయితే ఇప్పుడు సంఘము ఏం చేయాలి? సంఘము చేయాల్సిన మొదటి కర్తవ్యం, పాటించాల్సిన మొదటి కర్తవ్యం ఏంటంటే, సంఘములో ఉన్న సభ్యులందరూ దేవుడు మీకు ఇచ్చినటువంటి తలాంతులను బట్టి పరిచర్య చేయాలి. సంఘము ఆసక్తితో పరిచర్య చేయాలి. బాగా అర్థం చేసుకోండి. మొదటి కర్తవ్యం, సంఘానికి ఉన్న మొదటి కర్తవ్యం, మీరు ఏ కుటుంబం నుంచి రక్షించబడ్డా, ఏ కులము నుంచి రక్షించబడ్డా, మీరు ధనికులైనా ధనహీనులైనా, విద్యావంతులైనా విద్యాహీనులైనా, అధికారులైనా, ఉన్నతమైనటువంటి ఉద్యోగస్తులైనా, ఉన్నత అధికారి అయినా, ఒకవేళ ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండొచ్చు, ఒకవేళ పోలీస్ అధికారి అయి ఉండొచ్చు, ఒకవేళ డాక్టర్ అయి ఉండొచ్చు, ఇంజనీర్ అయి ఉండొచ్చు, పైలట్ అయి ఉండొచ్చు, మంత్రి అయి ఉండొచ్చు, ప్రధానమంత్రి అయి ఉండొచ్చు, ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు. నీవు ప్రభువుని నమ్ముకున్న తర్వాత సంఘంలో చేర్చబడ్డాక నీ కర్తవ్యం ఏమిటి? What is your responsibility towards church of God? What is your responsibility towards ministry of God? దేవుని యొక్క పరిచర్య విషయంలో నీ కర్తవ్యం ఏమిటి అని మనం చూస్తే, మొదట నీ కర్తవ్యాన్ని పరిచర్యతో ప్రారంభించాలి. గమనించాలి ప్రియులారా, సంఘము, మీ సంఘం, మీ చర్చ్ పేరు ఏదైనా కావచ్చు, కల్వరి విమోచన church, Pentecostal fellowship church, Pentecostal church, IPC church, Lutheran church, Bible mission, church of Christ, A church అయినా సరే అది దేవుని మందిరమే. చర్చ్ పేరును బట్టి చర్చిని అది మంచిది లేకపోతే ఇది చెడ్డది అని తీర్మానం చేయొద్దు, నిర్ణయించొద్దు. అయితే ఆ సంఘములో బైబిల్ ప్రకారంగా వాక్యం ఉందా లేదా చూడండి. బైబిల్ ప్రకారంగా ముంచుడు బాప్తిసం ఉండాలి, బైబిల్ ప్రకారంగా ప్రభు భోజన సంస్కారారాధన ఉండాలి, బైబిల్ ప్రకారంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమును ఒప్పుకోవాలి, బైబిల్ ప్రకారంగా కృపావరాలు, బైబిల్ ప్రకారంగా ఆత్మఫలాలు, బైబిల్ ప్రకారంగా దేవుని బిడ్డలారా ఆదివారపు ఆరాధన కలిగి ఏ మందిరం అయితే ఆరాధిస్తుందో ఆ మందిరానికి ఏ పేరున్నా సరే అది దేవుని పేరు సంఘము. ఆ సంఘంలో సభ్యులుగా మీరు ఉండండి. ఒకవేళ నేను చెప్పినటువంటి ఈ నియమాలు, నిబంధనలు, అనుభవాలు ఏ చర్చిలో ఉండవో, ఈ సిద్ధాంతాలు ఏవైతే వినకుండా, ఈ సిద్ధాంతాలు ఏవైతే సంఘములో జరిగించకుండా సొంత సిద్ధాంతాలు పెట్టి, సొంత బోధలు, సొంత నియమాలు, నిబంధనలు పెట్టి మందిరాలు నడిపిస్తే అది దేవుని సంఘము కాదు. అది వారి విజ్ఞతకే నేను విడిచిపెడుతున్నాను. ప్రియులారా, బాగా అర్థం చేసుకుందాం. సంఘము అనగా దేవుని శరీరము అయి ఉన్నది. సంఘానికి శిరస్సు దేవుడు. సంఘములో ఉన్న వారందరూ ఆయన అవయవాలు. అయితే మొట్టమొదటిగా ఆ క్రీస్తు సంఘములో, దేవుని సంఘములో చేర్చబడిన మనకు ఉండాల్సిన కర్తవ్యం ఏంటంటే పరిచర్య. ఆదిమ సంఘము పెంతెకోస్తు దినాన్న అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో ప్రారంభమైంది. ఆ సంఘం విస్తరిస్తూ ఉంది. 6వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి వేల సంఖ్య అయిపోయారు. అయితే ఆ సంఘములో చేర్చబడ్డ హెబ్రీలు, గ్రీకీలు, యూదులు, అన్యజనులు సంఘంలో చేర్చబడుతూ ఉన్నారు. గ్రీకు వారు గ్రీకు వారిని, హెబ్రీయులు హెబ్రీయుల్ని పట్టించుకుంటూ భోజనాలు వడ్డించే కాడ పక్షపాతాలు చూపిస్తూ కొంచెం చిన్న చూపు చూస్తున్నట్టుగా అక్కడ అపవాది కొంత గలిబిలి ఆదిమ సంఘములో కలిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పేతుర్ని మిగతా అపోస్తులని ప్రేరేపించి సంఘక్షేమము కొరకు ఒక నియమ నిబంధన, ఒక నియమమును స్థాపించారు. ఏంటి ఆ నియమం అంటే, సంఘములో జరగాల్సిన పరిచర్య, వాక్య పరిచర్య, సువార్త పరిచర్య, ప్రార్థనా పరిచర్య, ఇవి సేవకులు చేస్తారు. మేము ఆ పని మాని మరొక పని అనగా వంటలు చేయటము, భోజనాలు తయారు చేయటము, భోజనాలు వడ్డించటము, ఇంకా చర్చిని తొడవడము, కడగడము, తడిబట్ట పెట్టడము, బూజులు దొలపడము, బరకాలు వేయడము, ఇంకా ఉపవాస కూటాల్లో, మీటింగ్స్లో ఇంకేమైతే ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో ఆ కార్యక్రమాలకు కూరగాయలు, కిరాణా, ఇతర పరిచర్య చేయడానికి మాకు సమయము లేదు. దేవుని పని మాని భోజనము పంచిపెట్టుట యుక్తము కాదు అని పేతురు గారు అక్కడున్నటువంటి సంఘస్థులతో మాట్లాడుతూ ఏమన్నారంటే, మీరు మీలో సుబుద్ధి కలిగి, మంచి సాక్ష్యము కలిగి, వినయము కలిగి వాక్యం ప్రకారంగా జీవిస్తున్నటువంటి వారిలో ఒక ఏడుగురిని తీసుకురండి. ఆ ఏడుగురు ఏమై ఉండాలి అంటే, ఆ ఏడుగురు మొట్టమొదటిగా విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వారై ఉండాలి. ఎలా ఉండాలి? విశ్వాసంతో ఉండాలి, పరిశుద్ధాత్మతో నిండిన వారై ఉండాలి, దేవుని మాటకు విధేయత గలవారుగా ఉండాలి. అంటే పరిశుద్ధాత్మ అనుభవం ఉంటే అన్ని అనుభవాలు వాళ్ళలో ఉంటాయి. కనుక పరిచర్య చేయడానికి విశ్వాసం ఉండాలి. నేను దేవుడికి చేస్తున్నాను, దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు. మా ఆత్మీయ తండ్రి గారు గుర్తించకపోయినా, ఆత్మీయ తల్లి గుర్తించకపోయినా, ఒకవేళ వారు గుర్తించినా కానీ నన్ను పొగడకపోయినా, ప్రియులారా గమనించండి ఒక విషయం, మీ ఆత్మీయ తండ్రి గారు మీరు చేసిన పరిచర్యను గుర్తించి సంఘంలో పొగిడితే చెయ్యని వారికి బాధ కలుగుతుంది. వారు చెయ్యరు, చేసిన వారిని పొగిడితే వారికి ఇష్టం ఉండదు, వారికి అదొక జాడ్యము. పరిచర్య చేయరు కొంతమంది విశ్వాసులు. పరిచర్య చేసిన వారిని అభినందిస్తే వారు జీర్ణించుకోలేరు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఇలాంటి జాడ్యము, ఇలాంటి జబ్బు ఏ విశ్వాసంగా ఉంటే మార్చుకోండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. పరిచర్య చేయాలి. పరిచర్య చేయడం మహాభాగ్యం. ఎంత భాగ్యమో మీకు చెప్తాను. మోషే ఇశ్రాయేలులకు నాయకుడు, ఐగుప్తు నుంచి కనాను తీసుకెళ్తా ఉన్నాడు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలీయులు పరిచర్య చేశాడు. మోషే తర్వాత నాయకుడు మోషే కుమారుడు అవ్వాలి. కానీ దేవుడు యెహోషువను నాయకుడిగా చేస్తాడు. కారణం, యెహోషువ మోషేతో దేవుని పరిచర్య చేశాడు. అక్కడ సేవకునికి పరిచర్య చేశాడు. దేవుని పరిచర్యలో పరిచారకుడిగా ఉన్నాడు. అలాగే ఏలియాకి ఎలీషా పరిచర్య చేశాడు. కనుక ఏలియా తర్వాత ఎలీషా నాయకుడు కాగలిగాడు. ఏలీకి పరిచర్య చేశాడు. ఏలీ కాలంలో దేవుని మందిరంలో పరిచర్య చేశాడు సమూయేలు. ఏలీ తర్వాత నాయకుడు న్యాయాధిపతిగా దేవుడు సమూయేలుని ప్రవక్తగా దేవుడు ఎన్నుకున్నాడు. సో నా ప్రియమైన వాళ్ళారా, దేవుని సంఘములో నీ స్థితి ఏదైనా, నీ స్థాయి ఏదైనా, ఎంత గొప్పవాడవైనా, ఎంత రిచ్ ధనవంతుడవైనా, ఎంత గొప్ప జాబు, ఎంత గొప్ప అధికారం నీకున్నా, నీవు పరిచారకురాలుగా ఉండడానికి, పరిచర్య చేయడానికి ఇష్టపడాలి.